అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి పండగ శుభాకాంక్షలు. ఇప్పుడు పండగ చేస్తాము, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి పండగ చేసిన తర్వాత ఆ పూజని ఎలా దింపాలి, పూజకి పెట్టిన సామాన్లు ఏం చేయాలి, చీర ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, ఏం చేయాలి అనేది కొంతమందికి గొందలంగా ఉంటుంది కదా. వాళ్ళు నాకు కూడా ఫస్ట్కి అలాగే అనిపించేది. ఇప్పుడు 30 ఏళ్ళు అయ్యా నేను ఈ పూజ చేయడానికి. అలాగని నేను ఏం చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ పూజని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. శుక్రవారం అంతా పూజ చేసింటారు కదా, దృష్టి నివాళించారు, ఎర్ర ఆరతి తీసింటారు. శనివారం రోజు మరి లక్ష్మీ అమ్మవారికి మరి దీపం పెట్టి కలసం పెట్టి హారతి చేసి నైవేద్యం పెట్టాలి. బెల్లం కానీ చక్కెర పాలు కానీ ఏదైనా నైవేద్యం పెట్టేసి హారతి చేసి మరి ఉదిన్ కడ్డీలు వెలిగించి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రైట్ సైడ్కి 3 సార్లు తిప్పాలి. అలాగే ముందుకు కొంచెం జరిపించుకోవాలి, వెనక్కి దుబ్బకూడదు. కలసం కానీ ఫోటో కానీ అన్నీ కొంచెం ఇలా పై కిందికి పైకి చేస్తే ఇంకా అమ్మ వాళ్ళది పూజ విసర్జన అయినట్టు. ఇప్పుడు అన్నీ తీయాలి కదా ఒక్కొక్కటి. మీరు ఏదైనా గోల్డ్ వేసింటారు కదా, ఫస్ట్ అది తీసుకోండి. తీసి అలాగే పెట్టకుండా మీ పై మీద వేసుకోవాలి. మీరు ఏం పెట్టారో అది. ఆర్టిఫిషియల్ అయితే అవసరం లేదు, అవి అలాగే పెట్టచ్చు. గోల్డ్ వేసింటారు కదా, అవి తీసి మీరు వేసుకోవాలి. తర్వాత పూలు అన్నీ తీసి పెట్టాలి. వాడింటే అన్ని తీసి పెట్టండి, లేకుంటే పటానికి శనివారం అలా ఉన్నా పర్వాలేదు, అలాగే ఇడ్సేయచ్చు. తర్వాత టెంకాయ ఉంటుంది కదా, అదే కాయని ఇంట్లో కలసం ఉంటుంది మా ఇంట్లో ఎప్పుడు దేవుని ఇంట్లో ఆ కాయ పెట్టి నెక్స్ట్ ఇయర్ వరకు ఆ కాయకి పూజ చేస్తూ ఉంటాము. ఇంకొంతమంది ఏం చేస్తారు, రెడ్ బట్టలో ఎర్ర బట్టలో కట్టేసి ఇంటి గుమ్మానికి ఎదురుగా కడతారు లోపల సైడు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే దాన్ని పీచంతా తీసేసి కాయ కొట్టి దాంతో ఏదైనా స్వీట్ చేసుకుని తింటారు. మీ ఇంట్లో ఎలా ఆనవాయితీ ఉంటే అలా చేసుకోండి. మరి కలసం కింద బియ్యం పెట్టింటాం కదా, అవేం చేసుకోవాలి అంటే మీరు ఏదైనా పాయసం చేసుకోవచ్చు, చక్కెర పొంగలు చేసుకోవచ్చు. కారం చేసుకోకుండా స్వీట్ చేసుకొని తిన్నా చాలా మంచిది. తర్వాత పూజకి గవ్వలు పెట్టింటారు, గోమతి చక్రాలు పెట్టింటారు. అవన్నీ ఏం చేయాలి, లావంచ బేరు, కాయిన్స్ అన్నీ పెట్టింటారు కదా, ముత్యం, పగడం, పచ్చలు అని. అవన్నీ ఒక బాక్స్ తీసుకొని అందులో ఎత్తి పెట్టాలి. ఎందుకంటే అవి ఏమీ ఖరాబ్ కావు, చెడిపోవు అనమాట. ఇప్పుడు చెడిపోయే పళ్ళు, పూలు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ చాలా రోజులు ఉండవు కదా నిలువ. అవన్నీ మీరు తినేయొచ్చు, పిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు. ఇవి ఏదే చెడిపోవు కదా, అవన్నీ వస్తువులు ఒక డబ్బాలో వేసి బీరువాలో పెట్టుకోండి. అది క్యాష్ బాక్స్ దగ్గర పెట్టుకున్నా పర్వాలేదు, లాకర్లో అలా పెట్టుకున్నా పర్వాలేదు, ఎక్కడైనా బీరువాలో పెట్టండి. నెక్స్ట్ ఇయర్ మీరు అవే వాడుకోవచ్చు.
ఇప్పుడు ఇవన్నీ పూజ ఇంకా రంగోలు వేసింటాము, ఆ ముగ్గులు అన్నీ తొక్కనట్ల పొరకతో ఊడ్చకుండా బట్టతో అన్నీ తీసి ఒక సంచి చేసి అందులో వేసేయాలి. వేసి పారే నీళ్ళలా పాడేయాలి. లేకపోతే ఎవరు తొక్కని నీళ్ళు చోటు ఉంటుంది కదా, అక్కడైనా పడేయాలి. ఇంకా కలసంలో ఉన్న నీళ్ళు ఏం చేయాలి అని కొంతమందికి ఆలోచిస్తుంటారు. ఆ నీళ్ళు చాలా పవిత్రంగా, అంటే లక్ష్మినే అందులో కొలువై ఉంటుంది కదా, అందుకని మామిడాకు కానీ తమలపాకు కానీ తీసుకొని ఆ చెంబులో నీళ్ళు మా ఇంటి చుట్టూ మూల మూలకి అన్ని రూమ్లో ప్రోక్షణ చేయాలి. ఇంకా మిగతా నీరు తులసి కోట దగ్గర, తులసి కోటకి వేయాలి. మీ ఇంట్లో తులసి కోట లేదు అంటే ఎవరు తొక్కని చోటు ఉంటుంది కదా, ఏదైనా చెట్టు దగ్గర కానీ ఆ నీళ్ళు తీసేయాలి. ఇప్పుడు అంతా క్లియర్ అయినట్లే కదా. ఇంకా శారీ ఒకటి అలాగే పెట్టింటారు. ఆ శారీ కూడా మీరు అలాగే ఎత్తి పెట్టకుండా మీరే కట్టుకోవాలి. ఆ రోజు కట్టుకొని ఇల్లంతా తిరగాడాలి. బయటికి గడప దాటి బయటికి పోయి రావాలి. వచ్చిన తర్వాత ఇలా కొంగు ఉంటుంది కదా చివరిన, ఈ చివరికి కొంచెం తడి చేసుకోవాలి నీళ్లతో. అంటే పిండినట్లు అమ్మకి కట్టించినాక మేము కట్టుకొని పిండినట్లని తడి చేయాలి. బ్లౌజ్ పీస్ అయినా అంతే, కొంచెం తడి చేసి తీసి దండానికి వేయాలి. అప్పటిదప్పుడే బీరువాలో పెట్టకూడదు. కొంచెం దండానికి వేసిన తర్వాత మీరు మడిపి మీరే ఫాల్ అయినా చేసుకోండి, పీకో అయినా చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మీకు ఇష్టం వచ్చినప్పుడు కట్టుకోవచ్చు. ఇప్పుడు పూజ విసర్జన అయినాక ఏం చేయాలన్నది తెలుసుకున్నారు. ఇంకా ఎవరెవరు చేయకూడదు, ఎవరు చేయాలి అనేది కూడా చెప్తానన్నాను కదా. ముఖ్యంగా ఇది డేట్ అయి ఉంటాం కదా, వాళ్ళు చేయకూడదు. మీకు ఆ వారం కుదరకపోతే ఇంకా మూడో వారం, నాలుగో వారం ఉంటుంది కదా, అప్పుడైనా చేసుకోవచ్చు. మాకు అప్పుడు అనుకూలం లేదు అంటే ఫస్ట్ వారమైనా చేయొచ్చు. తర్వాత సూతకం వచ్చింటుంది, వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉంటారు, వాళ్ళు కూడా ఈ పూజ చేసుకోవడానికి రాదు. తర్వాత ఎవరింట్లో డెలివరీ అయ్యి ఉంటుంది, పెద్ద మనుషులు అయి ఉంటారు, ఇంకా 5 డేస్ కూడా అయ్యలేకుంటుంది, వాళ్ళు కూడా పూజ చేయడానికి రాదు. అలాగే గర్భవతులు ఉంటారు, అంటే ఇప్పుడు 2 నెలలు, 7, 8, 9, 7 నెలలు కూడా చాలామంది కాన్పులు అవుతుంటాయి కదా, అందుకని 7, 8, 9 ఈ నెలలో గర్భవతులు కూడా ఈ పూజ చేసుకోకూడదు. అలాగే బాణంతీరు అంటే డెలివరీ అయి ఉంటుంది కదా బాలింత, ఆమె కూడా 1 మంత్ 2 మంత్స్ అయి ఉంటుంది, వాళ్ళు కూడా ఈ పూజ చేయకూడదు. 3 మంత్స్ అయిందంటే చేయొచ్చు. తర్వాత ఎవరెవరు చేయాలి అంటే ప్రతి ఒక్క పుణ్యస్త్రీ ఈ పూజ చేసుకోవచ్చు. పిల్లలతో నుంచి పెద్దల వరకు ఈ పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళైనప్పుడు ఫస్ట్ పెళ్ళైన ఏటనే ఈ వరమహాలక్ష్మి వ్రతం పట్టిస్తారు కదా, ఫస్ట్ ఇయర్ పట్టియాలి. ఫస్ట్ ఇయర్ కాకపోతే రెండో ఏట పట్టించకూడదు.
మూడో ఏటా పట్టించాలి. మూడో ఏటా కూడా మీకు అనానుకూలం అయ్యింది, అప్పుడు కూడా మాకు పూజ చేసుకోవడానికి కుదరలేదు అంటే నాలుగో ఏటా కూడా చేయకండి, ఐదో ఏటా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది విధవలు ఉంటారు, మేము పూజ చేసుకోవచ్చా అని కూడా నాకు అడిగారు. మీరు ఇంట్లో ఖచ్చితంగా మీ శ్రద్ధా భక్తితో పూజ చేసుకోవచ్చు, కానీ అందరికి పసుపు కుంకుమ ఇవ్వడానికి వేరే వాళ్ళతో ఇప్పించినా పర్వాలేదని చెప్పారు. నేను ఒకరు అడిగిందే చెప్తున్నాను, ఇది నాదేం సొంత అనుభవం ఏం కాదు. ఒకరిని అడిగాను అనమాట, వాళ్ళు చెప్పారు, అదే మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. తెలిసింది కదా, పూజ అయినాక విసర్జన చేసుకున్నాక ఆ వస్తువులు ఏం చేయాలి, అలాగే పూజ ఎవరు చేయాలి ఎవరు చేయకూడదని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.